హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే గోంగూర మటన్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా దీనికోసం ఒక 3 కట్టల గోంగూరని ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. ఉల్లిపాయను కూడా కట్ చేసుకోవాలండి. అలాగే అర కేజీ మటన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. గోంగూరని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని దాంట్లో పసుపు, కళ్ళుప్పు కూడా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఈలోగా ఇంకొక బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 గిన్నెల వరకు నూనె వేసుకొని వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకుంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గడానికి కొంచెం పసుపు, ఉప్పు అనేది యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ తొందరగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకుంటున్న ఒక టొమాటోని కూడా యాడ్ చేసుకుందాము. టొమాటో అనేది కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగా శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్న అర కేజీ మటన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, సరిపడినంత కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వరకు ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి స్పైసీ ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ అంతా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న గోంగూర కూడా ఉడికిపోయింది కదండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, వాటర్ అనేది మటన్ది ఇంకిపోయింది. ఇప్పుడు మటన్ మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా ఉడకనిద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ మటన్ అనేది నాకు ఉడకడానికి స్టవ్ మీద హాఫ్ అన్ అవర్ పట్టింది. చూసారా, ముందుగా ఉడికించుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకుందాం. మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం ఒక 5 మినిట్స్ పాటు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మటన్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching and please subscribe my channel.